啊。<Bye. S 2> ప్రారంభం ప్రారంభండి పలు మా పిల్లలందరినీ ఆత్మీయంగా అలాగే బ్రహ్మ సాత్వీతంలో ఒకసారి పరమగీతంలో నుండి ఒక పుష్పంలో నుండి వచ్చిన ఎంతగా ఆత్మీయ ఎక్కడిక దారి తీసుకుంటుంది సాత్వికంలోని తారతీస్తుంది ఆ సాత్వికులు ఎవరు మోషే గారు అలాగే పౌరులుగా కఠినాత్ములుగా ఉన్న రథస్వాంక్షు మారిన అనుభవం హత్య చేసే వారిగా కఠినత్మ స్వభావం కలిగిన మనుషులు ఆత్మీయులుగా మారిన స్వభావాన్ని మీ లెక్కనాల ద్వారా మేము ధ్యానం చేసుకుంటున్న అవకాశం టోటల్గా మీ దయ ద్వారా మేమందరం కూడా జీవం కలిగిన వారిగా జీవితకాలమంత వత్తిలాలను మీరు సిద్ధపరిచిన పరలోకంలో జీవాన్ని భద్రం చేసుకోవాలని తలపు కలిగిన ప్రతి వారు కూడా దేవుని మీద భక్తి కలిగిన వారిని ఈ లోకంలో బ్రతకాలి ఈ లోకంలో జీవించాలని మీరు మాట్లాడుతూ వచ్చారు ఆ అనుభవాలలో మా పిల్లందరూ కూడా అరుగులుగా తన కదా చేస్తున్నాం ఎప్పుడు అది క్రమంతా మాత్రం జీవించవచ్చు నామంలో ప్రార్థన చేశారు కనీసం पिताला सका कारण तेच आहे पाहुनो देवा देस रता निज सुभिता निज अपोया तद पद में यीशु क्राइस्ट का मार्ग सब का काम हमें प्रेयरर ब्लेस यू और ये पतनाल प्रभु को हम दे विश्व नाम का आमेन